పిల్లలు, ఇవాళ మనం బాలల బొమ్మల నీతి కథలు పుస్తకం నుంచి ఇంకొక కథ తెలుసుకుందాం. ఈ కథ పేరు Mitra drohi. ఓకేనా? రంగాపురం గ్రామంలో గోపయ్య, చలమయ్య అని ఇద్దరు మిత్రులు పక్కపక్క వీధుల్లో నివసించేవారు. ఇక్కడ వీధులు అంటే స్ట్రీట్స్ అన్నమాట, గల్లీలు అంటాం మనం. అలాగా ఇద్దరు చెరో 10 ఎకరాల రైతులు. అంటే ఇద్దరికి వ్యవసాయం ఉంది, 10 ఎకరాల భూమి కూడా ఉందన్నమాట. వారి ఇల్లు పక్కపక్క వీధుల్లో ఉన్న వారి పొలాలు మాత్రం ఒకదాని పక్కన ఒకటి ఉన్నాయి. చాలా కాలంగా ఉన్న స్నేహం కొద్దీ తరచూ పొలం గట్ల మీద కలుసుకొని ఒకరి కష్టసుఖాలు ఒకరు చెప్పుకునేవారు. గోపయ్య చాలా మంచివాడు. మంచిని, మానవత్వాన్ని నమ్మే మనిషి. ఇతరుల కష్టాల్ని తన కష్టంగా భావించి తోచినంత సహాయం చేసేవాడు. ఎవరు? గోపయ్య.
గోపయ్య.
సరేనా? చక్కని భార్య, వయసుకొచ్చిన కూతురితో ఆయన కుటుంబం ఎప్పుడూ సుఖ సంతోషాలతో నిండి ఉండేది. ఇది గోపయ్య ఫ్యామిలీ. గోపయ్యలో మరో మంచి గుణం ఏమంటే కష్టే ఫలి అని పూర్తిగా విశ్వసిస్తాడు.
అంటే
కష్టే ఫలి అంటే కష్టపడితే ఫలితం దక్కుతుంది. ఓకేనా? ఏదైనా సరే హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ ఉంటుంది, ఫలితం ఉంటుంది అని నమ్మే కాన్సెప్ట్ అన్నమాట. దాన్ని కష్టే ఫలి అంటారు. అతనికి ఏ విధమైన చెడు అలవాట్లు లేవు. వ్యవసాయంలో కష్టపడి పనిచేసేవాడు. పైరు పెరిగి కోతకు వచ్చే వరకు పైరును కనిపెట్టుకొని, అంటే హార్వెస్టింగ్ అంటాం కదా, ఇప్పుడు చెట్లు పైరు అంటే పంట, వరి కానీ శనగ విత్తనాలు కానీ వేరే ఏమైనా సరే మనం సో చేసినప్పటి నుంచి అది పెద్దగా అయిన తర్వాత ఓకే, దాన్ని మనం హార్వెస్టింగ్ చేసి కట్ చేస్తాం కదా, కట్ చేసి తెచ్చుకుంటాం కదా ఇంటికి కానీ షాప్కి కానీ వేస్తాం కదా, ఆ స్టేజ్ని కోత అంటారు.
కోత అంటే
ఓకే, ఇక్కడ విషయం ఏంటంటే పైరు పెరిగి కోతకు వచ్చే వరకు పైరును కనిపెట్టుకొని పసిబిడ్డను సాకినట్టు సాకేవాడు.
పైరు అంటే ఏంటి?
పైరు అంటే చెప్పాను కదా పంట. ఓకేనా? ఆ పంటలో వచ్చేటువంటి ఆ మొక్కలు ఏమైనా ఉంటాయి కదా, వాటిని పైరు అని ఒక కామన్ వర్డ్ అనమాట. లోకల్ మనం రైటింగ్లో వాడే ఒక వర్డ్ ఇది.
అందుకే అతని పొలంలో రతనాలు పండేవి. అంటే అతను పంట పండించినప్పటికీ చాలా బాగా వచ్చేది పంట అన్నమాట. అందుకే ఇక్కడ రతనాలతో పోల్చారు దాన్ని, జెమ్స్తో పోల్చాడు. కానీ చలమయ్య పరిస్థితి అది కాదు. తను కష్టపడకుండా అంతా దైవం మీద భారం వేసేవాడు. స్వయంగా పొలంలో దిగకుండా పనివాళ్ళ మీద పూర్తిగా ఆధారపడేవాడు. అదను పదను కనిపెట్టుకొని పైరును రక్షించుకునేవాడు కాదు. ఫలితంగా దిగుబడి తగ్గేది. సో గోపయ్య ఏం చేసేవాడు? పంటను బాగా చూసుకునేవాడు. చలమయ్య ఏమో వదిలిపెట్టేవాడు.
వర్కర్స్.
ఎలాగన్నా కానీ వర్కర్స్ కూడా కాదు, వదిలిపెట్టేవాడు అన్నమాట. అంత దేవుడే చూసుకుంటాడు అనే టైప్ అన్నమాట. దైవం మీద భారం వేసేవాడు. ఫలితంగా పంట సరిగ్గా వచ్చేది కాదు. ఓకేనా? ఇంకో విషయం ఏమిటంటే అతనికి ఓ చెడు అలవాటు ఉంది. దీని మూలంగా తరచూ భార్యాభర్తల మధ్య వివాదాలు తలెత్తి మనశ్శాంతి ఉండేది కాదు. ముఖ్య విషయం ఏమంటే చలమయ్య దంపతులకు ఒక్కతే ఆడపిల్ల. ఆ అమ్మాయి కూడా వయసుకొచ్చి ఉంది. అంటే ఇద్దరు కూడా పెద్ద పిల్లలు అనమాట. వాళ్ళ అమ్మాయి కూడా మ్యారేజ్ ఏజ్కి వచ్చింది, వీళ్ళ అమ్మాయి కూడా మ్యారేజ్ ఏజ్కి వచ్చిందనమాట. ఓకేనా? అది విషయం ఇక్కడ. ఈ పరిస్థితుల్లో గోపయ్య చక్కటి సంసారాన్ని చూసి చలమయ్య అసూయపడేవాడు. అంటే అబ్బా వాడంత బాగున్నాడే అని జలసీగా ఫీల్ అయ్యేవాడు, అసూయపడేవాడు. అతనిలా తను ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నాడో తర్కించుకొని మంచి నిర్ణయాలు తీసుకునే ఆలోచన చేసేవాడు కాదు. తర్కించుకొని అంటే దాన్ని లోపలికి డిస్కస్ చేసుకొని ఆలోచించి ఎందుకు నేను చేయలేకపోతున్నాను, మా ఫ్రెండ్ బాగా చేస్తున్నాడు కదా అని ఆలోచించేవాడు కాదు. ఎప్పుడు బాధపడేవాడు అంతే. అసూయించుకునేది బాధ కూడా అసూయ అన్నమాట. ఎంతసేపు అసూయ పడటమే కానీ అభినందించడానికి మనసు వచ్చేది కాదు. ఏదన్నా మంచి పని చేస్తే శభాష్ అనేవాడు, అప్రిషియేషన్ అనేది ఉండదన్నమాట ఇక్కడ. పైగా అతడి పొలంలో అధిక దిగుబడి, తన పొలంలో పంట దిగుబడి తగ్గటం కూడా అతని అసూయకు కారణమయ్యింది. ఓకేనా? దాంతో ఎలాగైనా గోపయ్యను చెడగొట్టాలి, ఆ కుటుంబం బాధపడుతుంటే సంతోషించాలి అని చలమయ్య చెడు బుద్ధితో ఆలోచించేవాడు. చలమయ్యకి ఎప్పుడు చెడు బుద్ధే ఉండేది ఇక్కడ.
ఇలా ఉండగా గోపయ్య తన కూతురికి ఒక మంచి సంబంధం చూశాడు. పెళ్లి సంబంధాలు అన్నమాట చూశాడు. ఆ సంవత్సరమే పంటలు చేతికి రాగానే కూతురి పెళ్ళి వైభవంగా జరిపించాలని ఉత్సాహంగా ఉన్నాడు గోపయ్య. ఓకేనా? ఈ విషయం తెలిసి అసూయతో రగిలిపోయాడు చలమయ్య. ఎందుకు వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఫంక్షన్ జరుగుతుంది కదా, అది చాలా బాధేసింది చలమయ్యకు. తనకు వయసుకొచ్చిన కూతురుంది, పెళ్లి చేద్దామంటే అప్పులున్నాయి, పంట దిగుబడి ఎంత వస్తుందో తెలీదు. ఎందుకు ఏది ప్లాన్ చేయడు. ఓకేనా? అన్నీ కూడా దేవుడే చూసుకుంటాడులే వదిలిపెడుతుంటాడు, తను కష్టపడకుండా చేస్తుంటాడు. కాబట్టి తనకు ఐడియా లేదు ఏం చేస్తుంటాడో, అది ప్రాబ్లం అన్నమాట. తనకన్నా ముందే గోపయ్య తన కూతురికి పెళ్లి చేయటం సహించలేకపోయాడు. అందుకని తన మాట వినే మధ్యవర్తిని పంపించి గోపయ్య కుటుంబం తన కూతుర్ని చేసుకోకపోయినా తన మిత్రుడి కూతుర్ని చేసుకుంటున్నందుకు ఆనందించాడు గోపయ్య. అసలు విషయం ఏమంటే చలమయ్య ఆ సంబంధం చెడగొట్టి తన కూతురికి ఖాయం చేసుకొచ్చాడు. ఏమైతేనేం చలమయ్య కూతురి పెళ్ళి వైభవంగా జరిగిపోయింది. ఆ మరుసటి నెలలోనే గోపయ్య కూడా మంచి సంబంధం చూసి తన కూతురి పెళ్ళి కూడా జరిపించేశాడు. సో మొత్తం మీద ఏమైంది ఇక్కడ, 1 మంత్ గ్యాప్లో ఇద్దరు ఇళ్లల్లో ఇద్దరు అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఓకేనా? అప్పుడు కూడా చలమయ్య కడుపు మంట తీరలేదు. ఈ లోపల అసలు విషయం కూడా తెలిసింది. చలమయ్య అల్లుడు జులాయి భార్యను కష్టపెడుతున్నాడు. జులాయి అంటే ఏం పని చేసేవాడు కాదు, అటు ఇటు తిరిగేవాడు అల్లరిగా, ప్లస్ ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నాడు. కానీ గోపయ్య అల్లుడు అలా కాదు, భార్యాభర్తలిద్దరూ హాయిగా సంసారం చేసుకుంటున్నారు. ఓకేనా? ఇటు తన కూతురు కాపురం కష్టాల్లో ఉండటం, అటు తను చేను కన్నా గోపయ్య చేను విరగపండటం చలమయ్యలో మరింత అసూయ రేపాయి. ఏంటి చేనునా? చేను అంటే పంట పొలం ఇక్కడ. ఓకేనా? అది. సో గోపయ్య పంట బాగా వస్తుంది, గోపయ్య అల్లుడు కూడా బాగా ఉన్నాడు, అమ్మాయి కూడా ఆనందంగా ఉంది. ఇవన్నీ చూసి చలమయ్యకు బాధ ఇంకా ఎక్కువైపోయింది. ఎలాగైనా గోపయ్యను నష్టపరిచి తన అసూయను తీర్చుకోవాలనుకున్నాడు చలమయ్య.
ఓకేనా? ఒక రాత్రి వేళ గోపయ్య పండిన పొలానికి నిప్పు పెట్టాడు చలమయ్య. మంటలు చూడగానే ఊరి జనమంతా పరిగెత్తుకు వచ్చారు. అందరికీ ఉపకారి అయిన గోపయ్య పొలంలో మంటలు ఆర్పి పంటను కాపాడారు. చూసావా, చలమయ్య చెడ్డవాళ్ళైనప్పటికీ ఊరందరూ కూడా మంచివాళ్ళే. గోపయ్య మంచితనానికి అందరూ వచ్చి హెల్ప్ చేశారు గోపయ్యకి, తన పంటని కాపాడారు. కాలి గాలివాటు మారి పక్కనే ఉన్న పంటను అంటుకొని తగలబడుతున్న చలమయ్య పంటను గూర్చి ఎవరూ పట్టించుకోలేదు. అంటే ఇక్కడ ఏమైంది, ఈయన మంట పెట్టాడు. మనం కథ మొదట్లో విన్నాం కదా, ఇద్దరి పొలాలు పక్కపక్కనే ఉన్నాయి అనేసి.
పక్కన పక్కన.
ఈయన ఏం చేశాడు, గోపయ్య పొలానికి మంట పెట్టాడు. కానీ గాలికి ఏమైంది, కొంచెం నిప్పెళ్ళి పక్కన ఉన్న చలమయ్య పొలం కూడా పడింది. ఆ పొలం కూడా అంటుకోవడం మొదలుపెట్టింది. కానీ ఊరి వాళ్ళు ఆయన పొలాన్ని కాపాడలా, గోపయ్య పొలాన్ని కాపాడారు. దాంతో చేతికొచ్చిన కాస్త పంట పూర్తిగా కాలిపోయింది. గోపయ్య పొలం 4 వంతుల్లో ఒక వంతు మాత్రమే కాలి నష్టం జరిగింది. కానీ తను మాత్రం పూర్తిగా మునిగిపోయాడు.
పాపం.
పాపం. బూడిదైన తన పంటను చూసి బా ఉరుమని ఏడ్చాడు చలమయ్య. అతనికి జ్ఞానోదయం కలిగింది. తన తప్పును తెలుసుకున్నాడు. ఎవరు? చలమయ్య. గోపయ్య పచ్చని సంసారాన్ని చూసి తను అసూయపడ్డాడు. స్నేహితుడిని కూడా చూడలేదు. వాళ్ళకి నష్టం కలిగించాలనుకున్నాడు. వాళ్ళు బాధపడుతుంటే చూసి ఆనందించాలనుకున్నాడు. చివరికి తనే చెడ్డాడు. ఓకేనా? తన ఫ్రెండ్కి చెడు చేయాలని పోయాడు, చివరి తనే చెడిపోయాడు. కూతురి కాపురం కష్టాల్లో ఉంది. పెళ్లి చేసిన అప్పులు తీరనే లేదు. పంటంతా ఖాళీ బూడిదయ్యింది. చూసినావా, అన్ని సమస్యలే. సో నువ్వు తప్పు ఆలోచిస్తే నీకు అన్నీ తప్పుగానే జరుగుతాయి. ఊరి వాళ్ళతో ఎప్పుడు తను మంచిగా లేడు. ఈ కష్టకాలంలో తనని ఎవరు ఆదుకుంటారు? ఎవరు ఆదుకుంటారు? ఎవరు ఆదుకోరు.
ఆడుకుంటారు.
హెల్ప్ చేయడం, ఆదుకోవడం అంటే హెల్ప్ చేయడం. ఇక్కడ తనకి శాస్తి జరగాల్సిందే. ఇలా పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు చలమయ్య. పశ్చాత్తాపం అంటే తెలుసుకున్నాడు తప్పుని, నేనేం తప్పు చేశానని తప్పు తెలుసుకున్నాడు, బాధపడుతూ ఉన్నాడు. పెళ్ళి వెళ్ళి గోపయ్యను కలుసుకున్నాడు. జరిగిందంతా చెప్పాడు. కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకున్నాడు. గోపయ్య అంతా తెలిసిన మిత్రుడి మీద కోప్పడలేదు. భుజం తట్టి లేపి కన్నీళ్లు తుడిచాడు. అపకారికి ఉపకారము నెపమెన్నక చేసే మంచి మనసు గోపన్నది. ఓకేనా? మనకు పద్యం ఉంది కదా ఇది, అపకారికి ఉపకారం అని. దాని పరంగా వాడు అపకారం చేసినప్పటికీ తిను మాత్రం తనకు ఉపకారమే చేశాడనమాట. చలమయ్య ఒకరికి మనం మంచి చేస్తే దేవుడు మనకు మంచి చేస్తాడు, ఒకరికి చెడు చేస్తే దేవుడు మనకు చెడు చేస్తాడు. అయ్యిందేదో అయ్యింది, ఇప్పటికైనా పశ్చాత్తాపం చెందావు, నీ తప్పు తెలుసుకున్నావు, బాధపడకు. నాకు చెడు చేశావని మన స్నేహాన్ని వదులుకోలేను అన్నాడు గోపయ్య. నువ్వు తప్పు చేసినావు కదా, నేను కూడా నీలాగా తప్పు చేయను, నిన్ను క్షమించేస్తున్నా. ఎందుకు? నువ్వు తప్పు తెలుసుకున్నావు కాబట్టి. ఓకేనా? నేను అలాంటి వాడిని కాదు, మన ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తున్నాను అన్నాడు. నీ అప్పుల వాళ్ళకి నేను హామీలుండి కొంత డబ్బు ఇప్పిస్తాను, వ్యవసాయానికి పెట్టుబడి ఏర్పాటు చేస్తాను. కష్టపడి పనిచేస్తే నేల తల్లి మనల్ని చల్లగా చూస్తుంది, నీ కష్టాలు తొలగిపోతాయి. ఓకేనా? హామీ అంటే ఏమి? నీకు నేను గ్యారంటీగా ఉండి కొంచెం లోన్ ఇప్పిస్తాను, కష్టపడి పని చేసుకో, డబ్బులు ఇప్పిస్తాను అన్నాడు. ఇక నీ కూతురి కాపురం గురించి కూడా దిగులు వద్దు. నలుగురు పెద్ద మనుషుల్ని తీసుకొని ఆ ఊరు వెళ్దాం, నీ అల్లుడికి బుద్ధి చెప్పి మంచి దారిలో పెడదాం అంటూ ధైర్యం చెప్పాడు. చూసావా గోపయ్య ఎంత మంచివాడు. వాడు తప్పు చేసినప్పటికీ తిని మాత్రం మంచి చేశాడు. గోపయ్య మాట తప్పని మనిషని చలమయ్యకు తెలుసు. గోపయ్య మాట తప్పని మనిషని చలమయ్యకు తెలుసు. అతడి మంచితనానికి, ఔదార్యానికి అతని ముందు సిగ్గుపడిపోయాడు. తల వంచుకున్నాడు. ఇక్కడ సిగ్గుపడ్డామంటే తల వంచుకున్నాడు, సారీగా ఫీల్ అయ్యాడు అన్నమాట, గిల్టీగా ఫీల్ అయ్యాడు. మరోసారి అతడి చేతులు కళ్ళకు అద్దుకున్నాడు. గొప్ప చేతులు కళ్ళకు అద్దుకున్నాడు అనమాట. తర్వాత కాలంలో ఇంకెప్పుడు ఎవరి అభివృద్ధిని చూసి అసూయపడలేదు చలమయ్య. గోపయ్య సలహాలు తీసుకుంటూ తను కష్టపడి అనతి కాలంలోనే కష్టాల నుంచి బయటపడి సుఖశాంతులతో జీవించసాగాడు. అనతి కాలంలోనే, కొద్ది తక్కువ కాలంలోనే, తక్కువ టైంలోనే బాగుపడ్డాడు అనమాట.
ఇక్కడ నీతి ఏమిటి అంటే చెరపకురా చెడేవు అన్నది నీతి. అది అక్షర సత్యమయ్యింది. మనం ఎవరికైనా చెడు చేస్తే మనకు తిరిగి ఆ చెడు జరుగుతుంది అనేది ఈ స్టోరీ యొక్క మోరల్ అన్నమాట. సో కాబట్టి ఎప్పుడైనా వీలైతే హెల్ప్ చేయాలి, లేదంటే కామ్గా ఉండాలి. కానీ ఎవరికి చెడు చేయాలని మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే ఆ చెడు తిరిగి మళ్ళీ మనకే వస్తుంది, మనకే సమస్యలు వస్తాయి. సరేనా?